Friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు మామిడికాయ పచ్చడి ఇన్స్టెంట్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలనేది. ఎక్కడికో వెళ్ళి బోల్డ్ అంత డబ్బు ఖర్చు పెట్టుకొని మనం ఎవరి చేతో తిట్లు తినే కంటే కూడా మనం ఇంట్లోనే మనం హ్యాపీగా రూపాయి ఖర్చు లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూసేద్దాము. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మనకి సమ్మర్ వచ్చిందంటేనే మామిడికాయల సీజన్ వచ్చింది. మామిడికాయల సీజన్ అంటేనే రకరకాల పచ్చళ్ళు పెట్టుకోవచ్చు, చాలా రకాలుగా పెట్టుకోవచ్చు. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ కూడా చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇంకా వీటిని వేయించుకోవాల్సి ఉంటుంది. దోరగా వేయించుకోవాలి, ఎక్కడ మాడిపోకూడదు. మాడిపోతే మన పచ్చడిని చేదు వచ్చేస్తుంది. ఎక్కడ మాడకుండా ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇదే వీడియోలో మనం రెండు రకాల పచ్చళ్ళు అయితే చూపిస్తాను నేను. మామిడికాయలతో చేసుకునే ఇన్స్టెంట్ పచ్చడి, పచ్చి తొక్కు పచ్చడి అని రెండు రకాలు చూపిస్తాను. ఇవన్నీ కూడా మనము చక్కగా రోట్లు వేసుకొని దంచుకుంటున్నాము. మనకి మిక్సీ ఉన్నప్పటికీ కూడా మనం రోట్లు వేసుకొని దంచుకోవడమే చాలా ఇష్టం కాబట్టి ఈ విధంగా నేనైతే రోట్లో వేసి మెత్తగా పొడి చేసేసుకోవాలి. అప్పుడే మనకి మంచి రుచి ఉంటుందండి. రోట్లో దంచుకున్న పచ్చళ్ళైనా రోట్లో దంచుకున్న ఏమైనా కూడా మన హెల్త్కి మంచిది, ప్లస్ టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా అవకాశం ఉంటే ఇలాగే రోట్లో దంచుకోండి. మనకి మంచి బాడీకి ఎక్సర్సైజ్ ఉంటుంది, మనకి మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. మనం చేసే వంటలో మరింత రుచి పెరుగుతుందన్నమాట. మిక్సీలు, గ్రైండర్ ఇవన్నీ వాడే కంటే కూడా మనం పూర్వకాలం నుంచి కూడా ఇలాగే రోలు వాడేవాళ్ళం కాబట్టి అప్పట్లో జనాలు చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. అంటే ఇలాంటి పనిముట్లు వాడేవాళ్ళు కాబట్టి, రోట్లో దంచుకునేవాళ్ళు కాబట్టి మనకి బాడీకి ఎక్సర్సైజ్ కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా మెత్తగా పౌడర్ ఇచ్చేసి పక్కన పెట్టేసుకుందాము. మామిడికాయలతో ఎన్ని రకాల పచ్చళ్ళు చేసుకోవచ్చు మీకు కూడా తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే మామిడికాయలతో చేసే పచ్చళ్ళు అంటే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. మామిడికాయ పచ్చడి చేసుకొని వేడివేడి అన్నం నెయ్యి వేసుకుని తింటే ఎవరికి ఇష్టం ఉందో చెప్పండి. ఎవరైనా తింటారు, వద్దు అనకుండా తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. పొడి చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం వెల్లుల్లి ఒక పాయంతా తీసుకున్నాము. ఒక గడ్డంతా తీసుకొని వీటిని చిన్నుల్లిపాయలు అంటారు, తెల్లగడ్డలు అంటారు కదా, ఒక గడ్డంతా ఇలా ఒలిచేసుకొని పొట్టు తీసేసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాల్సి ఉంటుంది. మెత్తగా దంచుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా కరివేపాకు తీసుకుందాం. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకొని ఒక 2 రెమ్మలు, ఒక వెల్లుల్లిపాయ అంతా ఈ విధంగా కచ్చా పచ్చగా దంచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ వెల్లుల్లి, ఈ కరివేపాకు దంచుతుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి, ఒక అరోమా వస్తుంది. వెల్లుల్లి అంటే నాకు అసలు చాలా ఇష్టం అనమాట. ఏ వంటలోనైనా వెల్లుల్లి వేయాల్సిందే. వెల్లుల్లి లేకుండా ఏ వంట అయితే నేను చేయను. మనకు పచ్చడికి కావాల్సిన ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. ఉప్పు, కారం, పసుపు, ఆయిలు, ఇంకా మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలాలు ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం మామిడికాయలు తీసుకొని వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా మనం అన్నీ రెడీ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది ఈ పచ్చడికి. అన్నీ రెడీ చేసుకున్న తర్వాతే మనం మామిడికాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నీట్గా మనం ఫ్రెష్గా ఉన్న కాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టుకొని ఒక క్లాత్ తీసుకొని వీటిని తుడవాలన్నమాట. ఎక్కడ తడి అనేది అస్సలు ఉండకూడదు, లేదంటే మనకి పచ్చడి పాడైపోతుంది. ఇది ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చడి అండి. దీనికి ఎక్కడ పోపు కూడా ఉండదన్నమాట. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. నెల రోజుల వరకు ఉంటుంది, అస్సలు పాడవదు, మంచి రుచి ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడు కనుక ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది, చాలా బాగుంటుందన్నమాట.
ఇవన్నీ కూడా ఇలా క్లాత్ తుడిచేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీన్నే ముక్కల పచ్చడి అని అంటారండి. ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చడి అప్పటికప్పుడు మనం చేసుకొని తినేయొచ్చు ఈ పచ్చడి. ఇది ఎక్కడ ఊరాల్సిన అవసరం లేదు, దీనికోసం మనం వెయిట్ చేయాల్సిన అవసరము లేదు. చాలా ఇన్స్టెంట్గా చేసుకుని తినేయొచ్చు. దీని రుచి చూసారంటే ఒక్కసారి అసలు వదలరు, అంత బాగుంటుంది. ఇలా లోపల ఉన్న జీటి తీసేయాలి. ఈ విధంగా మొత్తం కట్ చేయాల్సి ఉంటుంది. చిన్న చిన్న పీసులకే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చిన్నగా పీసులుగా కట్ చేసుకొని చాలా చక్కగా పచ్చడి అయితే చేసేసుకోవాలి. మీరు కూడా మామిడికాయ పచ్చడి పెట్టేశారా? కామెంట్ చేయండి. నేనైతే ఇంకా ఊరగాయ పెట్టలేదు, ఇప్పుడిప్పుడే కదా స్టార్టింగ్ వస్తూ ఉన్నాయి మామిడికాయలు. ఇంకొంచెం ముదిరిన తర్వాత మనం ఊరగాయ పెట్టుకుంటే బాగుంటుంది. ఈ ముక్కల పచ్చడి అనేది మనము చెట్టు నుంచి రాలిన కాయలైనా పెట్టుకోవచ్చు, లేత కాయలు పిందెలైనా కానీ మనం ఇలా ఇన్స్టెంట్గా పెట్టేసుకోవచ్చు. ఇది సంవత్సరం అంతా ఉండేది కాదు కాబట్టి మనం ఇన్స్టెంట్గా పెట్టుకునే పచ్చడే కాబట్టి ఎంతో టేస్ట్గా ఉంటుంది. రాలిపోయిన కాయలని ఎవరైనా ఫీల్ అవ్వకుండా మనం వేస్ట్గా పడేయకుండా కాయల్ని ఈ విధంగా మనమైతే మామిడికాయ పచ్చడి పెట్టుకొని చాలా చక్కగా తినేయచ్చు. ముక్కలన్నీ కూడా కట్ చేసుకున్నాము, ఒక బౌల్లో తీసుకుంటున్నాను. దీనికి ఎక్కడ కొలతలంటూ ఏమి ఉండవండి. ఇది మనకు ఎంత చేసుకునే క్వాంటిటీని బట్టి వేసేసుకోవడమేను. సరిపోకపోతే మళ్ళీ చూసుకొని వేసుకోవడమేను సాల్ట్ అనేది. ఈ విధంగా పసుపు అయితే వేస్తున్నాను. మనం మంచి కలర్ రావాలి కదా మనకు పచ్చడి అనేది. ఇంకా కారం తీసుకుంటున్నాను, మన ముక్కలకి సరిపడినంత తీసేసుకోవడమేను. ఇది ఊరగాయ కాదు కాబట్టి మనకి ఇలా కొంచెం మనకి సరిపోతుంది అనుకున్నంత వేసేసుకోవడమేనమాట. ఇలా సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా వేసుకొని చాలా బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి ఏదైతే ఉందో అది వేసుకున్నాను. మంచి ఫ్లేవర్ ఉందండి ఈ మసాలా పౌడర్ అయితే మాత్రం. ఇంకా మనం ముందుగా వెల్లుల్లి కరివేపాకు దంచుకున్నాం కదా, కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి ఎంత బాగా వేసుకుంటే అంత మంచి ఫ్లేవర్, అంత మంచి టేస్ట్ ఉంటుంది పచ్చడి అనేది. మధ్య మధ్యలో పచ్చడి తినేటప్పుడు వెల్లుల్లి తగులుతుంటే చాలా బాగుంటుంది. నేనైతే చాలా ఇష్టంగా తినేస్తాను వెల్లుల్లిని. ఇంకా ఇంగు వేసుకోవాలి. ఇంగు అనేది కంపల్సరీ అనమాట. మామిడికాయ పచ్చడి అంటే కంపల్సరీ ఇంగు ఉండాల్సిందేనమాట. ఇంగు పౌడర్ వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా మనం చక్కగా కలుపుకోవాల్సి ఉంటుంది. మనం నిమ్మకాయ తీసుకుంటున్నాం ఇక్కడ, పెద్ద సైజు నిమ్మకాయ ఒకటి తీసుకొని ఒక నిమ్మకాయ అంతా మనం పిండేసుకోవచ్చు. మనకి ముక్కలు మనకి పిండిలో అలా తీసుకున్నప్పుడు పెద్దగా పులుపు ఉండదు కదా మామిడికాయ అనేది, అప్పుడు మనం నిమ్మకాయ పిండుకోవచ్చు. ఇంకా మంచి టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట ఈ నిమ్మకాయ పిండడం వల్ల. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇలా చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది అనమాట. ఇంక ఇవన్నీ కూడా మనం ముక్కలకి పట్టే విధంగా బాగా కలపాలి ప్రెస్ చేస్తూ, ఎందుకంటే ముక్క బాగా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. మనం ఇలా కలుపుతున్నామంటే, ఇలా ప్రెస్ చేస్తూ కలిపామంటే మనకి ముక్కలోంచి మంచి అరోమా వస్తుంది, త్వరగా ఊరిపోతుంది అనమాట. మనకి ఉప్పు కారము మనం వేసిన మసాలా అంతా కూడా త్వరగా పట్టిద్ది అనమాట ఈ విధంగా మనం ముక్కల్ని కలుపుకున్నామంటే. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మంచి మంచి వెరైటీ రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి కదా, మీకు టైం ఉన్నప్పుడు మీకు చూడాలనిపిస్తే చూసేయండి. హ్యాపీగా మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసేయండి. మన వంటలన్నీ కూడా చాలా ఈజీగా ఉంటాయి. ఈ విధంగా మనం మొత్తం కలిపేసుకున్నాము. ఇప్పుడు మనము ఆయిల్ పోసుకుంటున్నాము.
అదేనండి వేరుశనగ నూనె, దీన్నే పల్లి ఆయిల్ అంటారు కదా. ఈ విధంగా మొత్తం ఒక ముక్కాలు కప్పు ఆయిల్ అయితే పట్టింది. చక్కగా కలిపేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ కలపాల్సి ఉంటుంది. ఈరోజు ఈ పచ్చడి చేసామంటే రేపు తినేయొచ్చు. దీనికోసం మనం ఊరాలి, వెయిట్ చేయాల్సినంత అవసరం ఏమి ఉండదు. ఇది ఇన్స్టెంట్ పచ్చడి కాబట్టి ఒక గంట ఆగి చూసామంటే మనకి ఆయిల్ అంతా తేలుతుంది. ఇప్పుడు మనకు ఆయిల్ కనిపించదు ఈ పచ్చడిలో. ఈ విధంగా మొత్తం కూడా బాగా కలపాలి. కలిపేసి మనం పక్కన పెట్టేసామంటే మంచిగా ఆయిల్ అయితే పైన తేలుతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామన్నా బాగుంటుంది. దోశ, ఇడ్లీలకు కూడా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా బాగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకొని తినేస్తారు ఈ సమ్మర్లో అనుకుంటున్నాను. ఈ పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకో పచ్చడి ఎలా తయారు చేయడం మనం చూద్దాము. రెండో పచ్చడికి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు మనము. ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చడి ఇది, పచ్చి తొక్కు పచ్చడి అనమాట. ఇలా ఫ్రెష్గా మామిడికాయలు తీసుకోవాలి. దీనికి కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. ఫ్రెష్గా అయినప్పుడే బాగుంటుంది. నీట్గా వాష్ చేసుకొని మనం తడి లేకుండా చూసుకోవాలి. దీనికి కావాల్సిన ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ఇంకా ఉప్పు, జీలకర్ర, ఉల్లిపాయ, అంతే. చాలా సింపుల్ అండి పచ్చడి చేయడము. చాలా సింపుల్గా అయిపోతుంది. మామిడికాయలు ఇలా పీసులుగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. కట్ చేసుకుని రోట్లో వేసుకొని దంచుకోవాల్సి ఉంది అనమాట. మన రోటి పచ్చడి ఎంతో టేస్ట్గా ఉంటుంది కదా. మనకి రోట్లో దంచుకోవడమే చాలా ఇష్టం కాబట్టి ఎండుమిరపకాయలు, ఉప్పు వేసి దంచుతున్నాను. ఎండుమిరపకాయలైనా పచ్చిమిరపకాయలైనా రోట్లో వేసి దంచేటప్పుడు ఖచ్చితంగా ఉప్పు వేసుకోవాలన్నమాట. లేదంటే మనకి ఆ కారు అనేది కళ్ళకు కొడుతుంది. ఉప్పు వేసి దంచామంటే మనకి కళ్ళకి అస్సలకి ఆవిరి అనేది రాదనమాట. ఇంకా జీలకర్ర, వెల్లుల్లి అన్నీ కూడా వేసి దంచుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా పచ్చి అని అనమాట. పచ్చి వాటితో చేసుకుంటే ఆ టేస్టే వేరు, ఆ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది. మనం ఎండుమిర్చి కానీ ఎక్కడ కూడా ఏమీ ఫ్రై చేయలేదు, అన్నీ పచ్చి అని అనమాట. ఈ విధంగా చేసుకుని చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. పల్లెటూర్లలో పొలాలకు వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు హడావుడిగా చేసుకొని అంత బాక్స్లో పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. దీన్నే పొలం పచ్చడి అని కూడా చెప్పుకోవచ్చు, పచ్చి తొక్కు పచ్చడి అని కూడా చెప్పొచ్చు. దీన్ని టేస్ట్ అయితే మాత్రం మామూలుగా ఉండదండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మర్చిపోరు, అంత బాగుంటుంది. అన్నీ కూడా వేసేసుకొని దంచుకోవడమేనమాట. ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఎక్కడ చెక్క అనేది తీయకూడదు దీనికి. ఇలాగ చెక్కుతో పాటు వేసేసుకొని దంచుకోవాలి. ఇవి లేత కాయలు కాబట్టి చెక్కు తీయాల్సిన అవసరం అస్సలు లేదు. ఈ మామిడికాయ పచ్చడికి అసలు చెక్కు తీరనమాట, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఉల్లిపాయ కూడా వేసేసుకొని దంచుకోవాలి. ఉప్పు సరిపడా చూసుకొని వేసుకొని దంచేసుకోవడమేను. చాలా మెత్తగా దంచుకోవాల్సి ఉంటుంది. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా ఉండేలాగా చూసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా చేసుకోకూడదు. మీకు రోల్ లేనప్పుడు, రోల్లో దంచుకునే అవకాశం లేనప్పుడు మిక్సీలోని వేసుకోవచ్చు, కానీ కచ్చా పచ్చాగా మాత్రమే వేసుకోవాలి. మెత్తగా పేస్ట్లా చేయకండి. ఒక్కసారి అట్లా మిక్సీ తిప్పి తీసేస్తే సరిపోద్ది. మెత్తగా అయితే అస్సలు బాగుండదు. మెత్తగా పేస్ట్ చేయకూడదు దీన్ని. కచ్చా పచ్చాగా ఉంటేనే ఈ పచ్చడి అనేది బాగుంటుంది. ఈ విధంగా పచ్చడి అయితే తొక్కేసుకోవాలి. రెడీ అయిపోయింది పచ్చి తొక్కు పచ్చడి అనమాట. పచ్చి మామిడికాయలతో పచ్చి తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీలో ఎంతమందికి ఇష్టమో ఈ పచ్చడి కామెంట్ చేయండి. ఈ పచ్చడి చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలన్నట్టుగా ఉంది.
నాకైతే. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. మనం అన్నీ కూడా వేసేసుకొని దంచుకున్నాము. ఇంకా ఉప్పు కూడా చూసుకొని సరిపడంత మీ టేస్ట్ తగినంతగా వేసేసుకోవడమేను. ఉల్లిపాయ కూడా వేసేసుకొని దంచుకోవాలి. ఇది ఇన్స్టెంట్ పచ్చడి, ఇది నిల్వ ఉండే పచ్చడి కాదు కాబట్టి మనం ఉల్లిపాయ వేసుకొని దంచుకోవచ్చు. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఇంకా పచ్చడి అయితే మెదిగిపోయింది. ఈ విధంగానే ఉండాలి ఈ పచ్చడి. ఇంకా పచ్చడి మనం గిన్నెలోకి అయితే తోడేసుకున్నాము. ఇప్పుడు ఈ పచ్చడికి మనమైతే పోపు వేస్తున్నాము. నేనైతే ఇలాగే తినేస్తానండి, కాకపోతే మా ఇంట్లో వాళ్ళు తినరని చెప్పేసి నేనైతే పోపు వేస్తున్నాను ఈ పచ్చడికి. ఈ పోపు కూడా మనకి మంచి టేస్ట్ తెస్తుంది అనమాట. మనకి ఆయిల్ వేసుకొని నేను పసుపు వేసాను మంచి కలర్ కోసం. ఇంకా వెల్లుల్లి, ఇంగువ ఇవన్నీ కూడా కంపల్సరీ అనమాట. కరివేపాకు ఇంకా ఇవన్నీ కూడా వేసేసుకొని మంచిగా పోపు ఫ్రై అవ్వాలి. ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నాను. అంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చి తొక్కు పచ్చడి అండి ఇది. దీని టేస్ట్ మామూలుగా లేదండి. వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే ఎప్పుడు తినేదానికంటే కూడా 2 ముద్దలు ఎక్కువే తింటారు, అంత బాగుంది ఈ పచ్చడి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.